రాధ ఇంట్లో దేవుడికి దండం పెట్టుకుంటూ ఇలా అంటూ ఉంటుంది. స్వామి, పండుతో నేను కలిసి ఉండకపోయినా కనీసం పండుని అప్పుడప్పుడు చూసే అవకాశమైనా నాకు కల్పించు స్వామి అని చెప్పి దేవుడిని వేడుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పండు వచ్చి మమ్మీ అని పిలుస్తాడు. అది విని రాధ అయితే పండు అని దగ్గరకు వెళ్ళి పండును హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ, నాన్న పండు బాగున్నావా, ఎలా ఉన్నావు నాన్న, అయినా నిన్ను ఇక్కడికి ఎవరు తీసుకుని వచ్చారు అని చెప్పి రాధ పండుని అడుగుతూ ఉంటుంది. అది విన్న పండు అయితే అలా మౌనంగా ఉంటాడు. ఇంతలో శ్యామ్ నేనే తీసుకొని వచ్చానని చెప్పి శ్యామ్ ముందుకు వస్తాడు. ఇక పండు అక్కడి నుండి లేచి నిలబడ్డాక శ్యామ్ అయితే రాధ చేతులు పట్టుకొని రాధ అని అంటాడు. ఇక రాధ అయితే శ్యామ్ చేతులు విసిరేసి మీరు నన్ను ముట్టుకోవద్దు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంతలో శ్యామ్ అయితే రాధ అది కాదు రాధ, ఒక్కసారి నేను చెప్పేది విను, నేను రుక్మిణి మెడలో ఎందుకు తాళి కట్టానో తెలుసా అని చెప్పి చెప్తూ ఉంటాడు. అది విన్న రాధ అయితే అలా మౌనంగా శ్యామ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.